డాడీస్ ఆర్మీ ఈ పేరు ఎక్కడో విన్నట్టుందే అనుకుంటున్నారా? గత ఐపీఎల్ సీజన్లో పునరాగమనం చేసిన చెన్నై సూపర్ కింగ్స్ సీఎస్కే జట్టుకు అభిమానులు పెట్టిన ముద్దు పేరు ఇది. ఇందుకు కారణం చెన్నై సూపర్ కింగ్స్ జట్టులోని ఆటగాళ్ల సరాసరి వయసు ముప్పై ఏళ్లకు పైబడి ఉండటమే. అయితే ఆ డాడీస్ ఆర్మీనే అందరినీ ఆశ్చర్యపరుస్తూ గత ఏడాది ఫైనల్కి చేరటంతో పాటు ఏకంగా టైటిల్ విజేతగా నిలిచింది. తాజా సీజన్ కోసం నిర్వహించిన ఐపీఎల్ వేలంలో కూడా ఎక్కువ మార్పులకు చోటివ్వకుండా పాత జట్టు వైపే చెన్నై సూపర్ కింగ్స్ యాజమాన్యం మొగ్గు చూపింది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో డాడీస్ ఆర్మీ మళ్లీ టైటిల్ సాధిస్తుందా అంటూ పలువురు నెటిజన్లు జోకులు పేల్చుతున్నారు. దీంతో డాడీస్ ఆర్మీ అనే పదం తెగ ట్రెండ్ అవుతోంది. దీంతో Chennai Super Kings allrounder Dwayne Bravo స్పందించాడు. బ్రావో మాట్లాడుతూ, మా జట్టును మళ్లీ అలానే అంటున్నారని తెలుసు, కానీ అనుభవం మించిన ఆయుధం లేదు అని అన్నాడు. గత ఏడాది కూడా ఇలానే అన్నారు, ఏమైంది? టైటిల్ గెలిచా. ప్రతి సీజన్లోనూ కొత్తగా ఆడటానికి ప్రయత్నిస్తాం. ఈ సీజన్లో కూడా గత ఐపీఎల్కు మించి ప్రదర్శన చేస్తామని చెప్పుకొచ్చాడు. మరోవైపు చెన్నై సూపర్ కింగ్స్ జట్టు కెప్టెన్ వయసు అనేది ఒక అంకె మాత్రమేనని, అనుభవం ఎంతో ముఖ్యమని పేర్కొన్నాడు. ఈ సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ ఆటగాడు డ్వేన్ బ్రావో మరో ఇరవై ఒక్క వికెట్లు కనుక తీస్తే టీ ట్వంటీ క్రికెట్లో ఐదు వందల వికెట్లు తీసిన తొలి ఆటగాడిగా చరిత్రను క్రియేట్ చేస్తాడు. ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై ఎనిమిది టీ ట్వంటీ మ్యాచ్లాడిన డ్వేన్ బ్రావో నాలుగు వందల డెబ్బై తొమ్మిది వికెట్లు తీశాడు. ఇక అలాగే అన్ని ఫ్రాంచైజీలు ఆటగాళ్లకు యోయో టెస్ట్ తప్పనిసరి అని నిర్వహిస్తూ ఉంటే సీఎస్కే మాత్రం యోయో టెస్టుకు దూరంగా ఉంది. మరి ఈసారి కూడా చెన్నై సూపర్ కింగ్స్ టైటిల్ను గెలుస్తుందా ఏమో చూద్దాం.